టీడీపీ నాయకులపై అక్రమంగా కేసులు బనాయించి ముఖ్య నాయకులందరిపై రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్న సందర్భంగా ఎస్పీని కలిసి వినతిపత్రం అందజేశారు బొజ్జల సుధీర్ రెడ్డి. తప్పుడు కేసులు పెడుతున్న పోలీసు అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు సుధీర్ రెడ్డి. Tirupati లో ఎస్పీని కలిసిన శ్రీకాళహస్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డితో పాటు Tirupati పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నరసింహ యాదవ్, అలాగే మీడియా కోఆర్డినేటర్ శ్రీధరవర్మ, టీడీపీ నాయకులు ఎస్పీని కలిసిన వారిలో ఉన్నారు. ఏర్పేడు సీఐగా పనిచేసిన శ్రీహరి జనవరిలో రౌడీ షీట్ ఓపెన్ చేసి బయటకు రాకుండా చూసి ఈరోజు కొత్తగా వచ్చిన సీఐ దానిని బయటపెట్టడంతో శ్రీకాళహస్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి టీడీపీ నాయకులపై ఉన్న అక్రమ కేసులను తీసుకుని ఎస్పీని కలిసి విచారణ జరిపి న్యాయం చేయాలని వివరించారు. ఎస్పీ స్పందిస్తూ ఈ అక్రమ కేసులు మరియు రౌడీ షీట్ ఓపెన్ చేసే తదితర విషయాలను పారదర్శకంగా విచారణ జరిపి ఏవైనా సంఘటనలు జరిగి ఉంటే చర్యలు తీసుకుంటామని, లేని యెడల ఎలాంటి చర్యలు తీసుకోబోమని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ముఖ్య నాయకులు, అక్రమ కేసుల బాధితులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కట్టా రమేష్, చక్రాల ఉష, కాసరం రమేష్, చెంచయ్య నాయుడు, గురవారెడ్డి, పోలూరు శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బంది పెట్టే కరంగా అందరికీ ఫోన్ చేసి ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో ప్రతి మండలంలో మండల్ లెవెల్ నాయకులు కావచ్చు, క్లస్టర్స్ కావచ్చు, మండల్ పార్టీ ప్రెసిడెంట్స్ కావచ్చు, ముఖ్య నాయకులు కావచ్చు, వీళ్ళందరికీ ఫోన్లు చేసి మరి మూడు రోజుల నుంచి వాళ్ళు భయపిస్తున్నారు. ఏమని, మీరు పోలీస్ స్టేషన్ రావాలి, పోలీస్ స్టేషన్కి రాకపోతే మీ మీద కేసులు పెడతాము అని చెప్పి భయపించడం. ఒక స్క్వాడ్ టీం అనేది తయారు చేసి ప్రతి దగ్గర ఇండ్లకు పోయి వాళ్ళని పోలీస్ స్టేషన్ లాక్కొచ్చి కూర్చోబెట్టడం. వాళ్ళని కూర్చోబెట్టిన తర్వాత ఈ ఎస్ఐ సిఐ ఎవరైతే రెస్పెక్టెడ్ స్టేషన్లో ఉంటారో వాళ్ళు లేకుండా వెళ్ళిపోవడం, మళ్ళా రాత్రి ఎప్పుడో ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు రావడం, వీళ్ళు వెళ్ళిపోమని చెప్పడం. ఇదే రకంగా దగ్గర దగ్గర రెండు నెలల నుంచి జరుగుతూ ఉంది. తర్వాత దగ్గర దగ్గర నలభై ఒకటి నుంచి నలభై ఏడు రౌడీ షీటర్ కేసులు ఓపెన్ చేయాలని పక్కా న్యూస్ వచ్చింది నాకు. నేను ఇది ఓపెన్ చేయకముందరే ఎస్పీ గారికి కావచ్చు, వేరే ఇతర హయ్యర్ ఆఫీసర్స్ కావచ్చు, వాళ్ళ కంప్లైంట్ చెప్పాను, మెసేజ్ పెట్టాను, రిక్వెస్ట్ చేశాను. ఈ రకంగా వైసీపీ ఒక తొత్తుల్లాగా పనిచేస్తున్నారు, ఈ వైసీపీ నాయకుల్లాగా పనిచేస్తున్నారు ఈ పోలీసు వ్యవస్థ, దయచేసి కాపాడాలని చెప్పి నేను వాళ్ళు విన్ విన్నవించున్నాను.